Hello everyone, welcome to Hobbies with Harini. ఈరోజు నేను పార్టీ స్నాక్ Beetroot hummus ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ Beetroot hummus ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీన్ని మనము వెజిటబుల్స్తో సర్వ్ చేయొచ్చు. అదే పిల్లల బర్త్డే పార్టీస్లో అయితే గనక నాచోస్తో సర్వ్ చేస్తే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలందరూ. ఈ సింపుల్ అండ్ ఈజీ Hummus ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. Hummus చేసుకోవడం కోసం మనకి తహీనీ సాస్ కావాలండి. దాన్ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక కప్పు నువ్వులు తీసుకుని వాటిని ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే చాలు. కొంచెం తడిపోయే వరకు వేయించుకున్నాక అవి వేడిగా ఉన్నప్పుడే మిక్సీలో వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది వాడకూడదండి. మధ్య మధ్యలో ఆలివ్ ఆయిల్ కానీ, మీ దగ్గర ఆలివ్ ఆయిల్ లేకపోతే గనక నార్మల్ రిఫైన్డ్ ఆయిల్ అయినా వేసుకుని దీన్ని మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. నేను ఒకటి రెండు సార్లు మిక్సీ వేసి తర్వాత ఆయిల్ వేసి మళ్ళీ దీన్ని మిక్సీ గ్రైండర్ వేసుకోవాలి. రెండు మూడు సార్లుగా చేసుకోండి, ఎందుకంటే మరీ ఎక్కువ టైము మీరు మిక్సీ రన్ చేస్తే కనుక వేడెక్కిపోతుంది మనకి. ఇది హమస్లోకే కాబట్టి కొంచెం గట్టిగా ఉన్నా చాలు కన్సిస్టెన్సీ. నేను ఇలా తీసుకుంటున్నాను. మీకు ఇంకా థిన్గా రావాలంటే ఇంకొంచెం ఆయిల్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ గ్రైండ్ చేస్తే కనుక బయట కొన్న దానిలాగా థిన్గా వస్తుందండి. మనకి హమస్కి అయితే ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న తహీనీ సాస్ ఫ్రిడ్జ్లో వారం రోజులు కూడా ఉంటుంది. మనం సలాడ్స్లో యూస్ చేసుకోవచ్చు, వేరే వాటిల్లో కూడా. ఈ Hummus కోసం మనకి మెయిన్గా కావాల్సింది ఓవర్ నైట్ సోక్ చేసుకున్న కాబూలీ చనా ఉన్నాయి కదా, వీటిని మూడు నాలుగు విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో కుక్కర్లో కుక్ చేసుకుని పెట్టుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్లా చెయ్యొద్దు, Hummus టేస్ట్ బాగోదు. అలాగే బీట్రూట్ కూడా ఒక మీడియం సైజ్ది కుక్కర్లో బాయిల్ చేసి పెట్టుకోవాలి. దీన్ని కూడా పేస్ట్లా చెయ్యొద్దండి. ఒక బౌల్లోకి మనం బాయిల్ చేసుకున్న ఒక కప్పు కాబూలీ చనా తీసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు బాయిల్ చేసుకున్న బీట్రూట్ కూడా తీసుకుని, ఇది ఆథెంటిక్ Hummus అయితే కాదండి, కొంచెం టేస్ట్ వేరియేషన్ కోసం నేను గ్రీన్ చిల్లీస్ అవి వేస్తున్నాను. మూడు నాలుగు గ్రీన్ చిల్లీస్, అలాగే మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాము. గ్రీన్ చిల్లీ వేస్తే టేస్ట్ బాగుంటుంది. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోండి. ఇందాక రెడీ చేసుకున్న తహీనీ సాస్ ఉంది కదా, అది ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వీటన్నిటిని మిక్సీలో వేసుకుని స్మూత్గా మనం బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇందులో వాటర్ అనేది యూస్ చేయొద్దు. ఆల్రెడీ అన్నీ బాయిల్ చేసుకున్నవే కదా, మనం మిక్సీలో వేసుకుంటుంటేనే మెత్తగా అయిపోతుంది పేస్ట్. ఫస్ట్ మనం పల్స్ మోడ్ యూస్ చేసి దీన్ని కొంచెం రఫ్గా చాప్ చేసుకుందాము. ఒకసారి మిక్సీ వేసుకుని పల్స్ మోడ్లో ఫస్ట్ ఇలా రఫ్గా గ్రైండ్ చేసుకుందాము. మరి ఒకేసారి స్మూత్గా అంటే అవ్వదు మనకి, ఎందుకంటే వాటర్ ఉండదు కదా. కొంచెంగా ఒక నిమ్మకాయ జ్యూస్ కట్ చేసుకుని నిమ్మ నిమ్మరసం వేసుకుందాము. మనకి మిక్సీ కూడా బాగా తిరుగుతుంది స్మూత్గా. అలాగే రెండు టేబుల్ స్పూన్స్ ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను నేను. ఇది వేసుకుని మనం మళ్ళీ ఇంకొకసారి మిక్సీ వేసుకుని స్మూత్ పేస్ట్ చేసుకోవాలి. నేను వాటర్ అనేది వేయలేదండి. ఇదిగోండి ఎంత స్మూత్గా అయిందో చూసారా పేస్ట్. నేను వాటర్ అనేది యూజ్ చేయకుండానే ఈ కన్సిస్టెన్సీ వచ్చింది. ఆలివ్ ఆయిల్ అలాగే నిమ్మరసంతోనే ఇలా వచ్చింది. మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఆలివ్ ఆయిల్ వేసుకోండి. ఒకవేళ ఆలివ్ ఆయిల్ లేకపోతే గనక నార్మల్ రిఫైన్డ్ ఆయిల్ యూజ్ చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తీసుకుని మనం సర్వ్ చేసుకుందాము. బర్త్డే పార్టీస్ పిల్లలు అయితే గనక మీరు ఇలాగా నాచోస్ కానీ చిప్స్తో కానీ సర్వ్ చేస్తే ఇది చీజ్ డిప్ కన్నా టేస్ట్ చాలా బాగుంటుందండి. పది నిమిషాల్లో ప్లేట్ మాత్రం ఖాళీ అయిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. నేను హెల్తీగా సర్వ్ చేయాలి అనుకున్నప్పుడు ఇలా కొంచెం కుకుంబరు, క్యారెట్, అలాగే బాయిల్డ్ స్ప్రౌట్స్, క్యారెట్ కుకుంబర్తో టేస్ట్ చాలా బాగుంటుంది ఈ సలాడ్. ఇలా హెల్తీ వేలో కావాలి అనుకుంటే మీరు ఇలా సర్వ్ చేసుకోవచ్చు. లాస్ట్లో కొంచెంగా ఆలివ్ ఆయిల్ డ్రిజిల్ చేసినా కూడా టేస్ట్ బాగుంటుంది. మన ఎంతో healthy and tasty party snack సింపుల్గా రెడీ అయిపోతుందండి. అన్నీ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్సే. మనకి తహీనీ సాస్ కూడా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూసాం కదా. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ హెల్దీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.